Welcome to Sakshi 3TV news. విజయవంతమైన మెగా ఉచిత వైద్య శిబిరం. నగరంలోని ఉస్మానియా కాలేజ్ రోడ్ టీజీ వెంకటేష్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది.
సుజుకి రాధా మానస బైక్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారి ఆధ్వర్యంలో నవ్యాంధ్ర two wheeler mechanic welfare association Kurnool జిల్లా యూనియన్ లీడర్స్ వారి ఆధ్వర్యంలో ఆదివారం కర్నూలులోని మొట్టమొదటిసారిగా ఈ ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ ఉచిత వైద్య శిబిరంలో దాదాపు 250 పేద కుటుంబాలు వైద్య సేవలు వినియోగించుకున్నాయి. ఈ సందర్భంగా సుజుకి షోరూమ్ ఎండి కేవి రమణయ్య ఆచారి, జేమ్ కేర్ కామినేని హాస్పిటల్ ప్రముఖ వైద్యులు sv Chandrasekhar, ortho specialist CBS Ravibabu, general మేనేజర్లు నదీంలు మీడియాతో మాట్లాడారు. సీజనల్ వ్యాధుల నుంచి ఎలా రక్షణ పొందాలి, మనకు తెలియకుండా నిర్లక్ష్యంతో మన శరీరంలో పెరిగే జబ్బులు, షుగర్, బీపీ తదితర వ్యాధుల శరీరంలో పెరిగే జబ్బులు, షుగర్, బీపీ తదితర వ్యాధుల నుంచి ఎలా రక్షణ పొందాలి అనే ఉద్దేశంతోనే ఈ ఉచిత వైద్య శిబిరాలు ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. ఉచిత వైద్య శిబిరంలో షుగర్, బీపీ, ఈసీజీ, 2డీ ఎకో, ఎముకల సాంద్రతను తెలిపే బీఎండీ టెస్టులతో పాటు ఉచిత మందులు కూడా పంపిణీ చేస్తున్నామన్నారు. అత్యాధునిక వైద్యంలో విశేష అనుభవం గడిచిన అత్యుత్తమ డాక్టర్లుగా పేరుగాంచిన వైద్య బృందంతో ఈ ఉచిత మెగా వైద్య శిబిరంలో ప్రజలకు వైద్య సేవలు అందిస్తున్నామన్నారు. అనంతరం నవ్యాంధ్ర mechanic welfare association Kurnool one town incharge Riyaz బాషా మాట్లాడుతూ, బయటి ఆసుపత్రుల్లో వేలకు వేలు ఖర్చు అయ్యే చికిత్సలు, పరీక్షలు వైద్య శిబిరంలో ప్రముఖ డాక్టర్లు ఉచితంగా అందిస్తారన్నారు. కావున ఇలాంటి ఉచిత వైద్య శిబిరాలను పేద ప్రజలందరూ ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ వైద్యులు ఎం పవిత్ర, శ్రీ రాఘవేంద్ర, జనరల్ మేనేజర్ రమణబాబు, అసోసియేషన్ నాయకులు ఇంతియాజ్ పాషా, నజీర్ తదితరులు పాల్గొన్నారు.
డిస్కౌంట్ ఇచ్చి కామినేని హాస్పిటల్లో రెగ్యులర్గా వస్తే ఆరోగ్యశ్రీ సర్వీసెస్ కూడా మనం సేవ చేయబోతున్నాం అన్నట్టు చెప్తున్నామండి. జెమ్కేర్ కామినేని హాస్పిటల్లో దాదాపు 20 స్పెషాలిటీస్ ఉన్నాయి. తర్వాత 30 ఇన్సూరెన్స్ కంపెనీస్తో టైఅప్ ఉంది. ఆరోగ్యశ్రీ సేవలు ఉన్నాయి. అలాగే ఈహెచ్ఎస్, గవర్నమెంట్ సర్వెంట్స్కి ఈహెచ్ఎస్ ఫెసిలిటీ ఉంది. అలాగే ఎన్నో క్యాష్లెస్ సర్వీసెస్ కూడా మేము ప్రొవైడ్ చేయబోతున్నాము. 2023లో ఈ హాస్పిటల్ స్టార్ట్ చేసామండి. ఎన్నో trauma, critical cases, orthopedic, sports injury ఇలాంటివి ఎన్నో క్రిటికల్ ఆపరేషన్స్ కూడా మా హాస్పిటల్లో జరిగినాయి. ఇంకా ఏమంటే, ఈ ప్రస్తావము కర్నూలులో ముఖ్యంగా మెకానిక్ అసోసియేషన్కి తరపు నుంచి మిస్టర్ రియాజ్ అండ్ ఇంతియాజ్ గారు వచ్చి వాళ్ళ యొక్క కమ్యూనిటీకి, మెకానికల్ కమ్యూనిటీ ఎవరైతే ఉన్నారో మెకానిక్స్, వాళ్ళకు మెడికల్ పరంగా ఎలాంటి ఆధారాలు లేవు కాబట్టి ఇలాంటి ప్రోగ్రామ్ మనం చేయాలని ఒక ప్రస్తావన పెట్టారు. ఆ తర్వాత జెమ్కేర్ కామినేని వీళ్ళతో కలిసి దాదాపు 200+ ఫ్యామిలీస్, మెకానిక్ ఫ్యామిలీస్కి మేము సర్వీస్ చేయబోతున్నాము. ఇన్ ఫ్యూచర్లో ఇక్కడ కర్నూలే కాకుండా మిగతా టెరిటరీస్లో కూడా మేము ఇలాంటి సర్వీస్ చేయబోతున్నామని మీ మీడియా తరఫున తెలియబోతున్నామండి. సో అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని డెఫినెట్గా దీనిపైన ఏమైనా అబ్నార్మాలిటీస్ ఉంటే క్యాష్లెస్ సర్వీసెస్ కోసం gem care Kamineni hospital, opposite to RTC bus stand, కర్నూలుకి వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. Thank you. Shekhar sir, అలాగే ప్రముఖ ఆర్థోపెడిక్ డాక్టర్ రవి కుమార్ సార్ మా మధ్యలో ఉన్నారండి. నేను స్కీమ్స్ గురించి, ఈరోజు క్యాంప్ ప్రాముఖ్యత ఎందుకు చేస్తున్నాం అనేది మీకు ఆల్రెడీ సందేశం ఇచ్చాము. ఇప్పుడు సార్ ద్వారా ఈ క్యాంప్ యొక్క ప్రత్యేకత ఏంటి అనేది మనం సార్ ద్వారా తెలుసుకుందాం.
హెల్త్ క్యాంప్ చాలా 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 ఇంపార్టెంట్. సో ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా ఇది సద్వినియోగం చేసుకోని, ఏదైనా ఉన్నా కూడా మా సలహాలు సూచనలు ఇస్తాం. ఎందుకంటే prevention is better than cure. రోగాలు రాకుండా ప్రివెంట్ చేయడం మన చేతిలో ఉంది. వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ తీసుకోవడం కన్నా రాకుండా ప్రివెంట్ చేయడానికి మనం చేయగలిగిన మేజర్ బెనిఫిట్ అనమాట ఎవరికైనా for the society. Okay, so these are only for preventive health care system. Okay, thank you.
So ఈరోజు సార్ అన్నట్టు మెకానిక్ అసోసియేషన్ వాళ్ళ క్యాంప్. సో దీంట్లో మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఈ camp main preventive and curative. అంటే మనకి డిసీజెస్ రాకుండా ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ఒకవేళ వచ్చిన వాళ్ళు ఉంటే ఎలా దాన్ని కంట్రోల్ చేసుకోవాలనేది మెయిన్ ఇంపార్టెంట్ థింగ్. సో దీంట్లో నేను ఆర్థోపెడిక్ సర్జన్. సో మనకు సంబంధించి ఇక్కడ బేసిక్ స్క్రీనింగ్ బోన్ టెస్ట్ చేస్తాము. బోన్ మినరల్ డెన్సిటీ అంటాము. అంటే ఇప్పుడు మన బాడీలో ఉన్న బోన్స్కి సంబంధించి ఎంత శాతము వీక్ అయింది అనేది. సో ఎట్లా మనం ఇప్పుడు హార్ట్ అటాక్ రాకుండా ప్రివెంట్ చేసుకుంటామో అట్లా ఫ్రాక్చర్లు కాకుండా ప్రివెంట్ చేసుకునే దానికి ఈ మనకి ఆ మిషన్ ద్వారా టీ స్కోర్, జెడ్ స్కోర్ అని చూస్తాము. ఆ స్కోర్ చూసాక దాన్ని ఏదైనా నెగిటివ్ ఉంటే దానికి సంబంధించి ట్రీట్మెంట్ ఇస్తాము. ఇన్ కేస్ కొన్ని ఎక్స్రేస్ కానీ ఏమైనా అవసరం ఉంటే కూడా ఆ స్క్రీనింగ్ పద్ధతిలో మనం ఇక్కడ ఉన్న పేషెంట్లని మన హాస్పిటల్లో దానికి సంబంధించిన టెస్ట్లకి అవి తీసుకొని అవి చూసుకొని దాన్ని బట్టి ట్రీట్మెంట్ చేస్తాం. ఈ క్యాంప్ను సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
మరియు జెమ్ కేర్ కామినేని హాస్పిటల్ కర్నూలు వారి ఆధ్వర్యంలో మెగా వైద్య శిబిరం చాలా సక్సెస్ఫుల్గా రన్ అయింది, కంప్లీట్ అయింది. సో కంప్లీట్ చేసుకున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లతో వాళ్ళని అభినందించాల్సిందిగా కోరుతున్నాము. ఒకసారి గట్టిగా చప్పట్లతో ఇద్దరు కలిసి ఈ గ్రాండ్ సక్సెస్ఫుల్ శిబిరం అయితే కండక్ట్ చేశారు, వైద్య శిబిరం. కంగ్రాచులేషన్స్, చాలా సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ అయింది ఈరోజు. ఒక్కసారి.
ఒక్కసారి గట్టిగా చప్పట్లు. నెక్స్ట్ ముస్తాక్ గారిని స్టేజ్ మీద. Association Kurnool district union Andhra Pradesh. So ఇప్పుడు మన కేవి రమణయ్యాచారి గారు, managing director of Suzuki showroom గారికి అయితే ఇప్పుడు సత్కరించడం జరుగుతుంది. ఒక్కసారి గట్టిగా చప్పట్లు. గ్రాండ్ సక్సెస్ఫుల్ ఈవెంట్ ఈ రోజైతే కంప్లీట్ చేసుకున్నాం.
షోరూమ్ వాళ్ళ ఆధ్వర్యంలో, నవ్యాంధ్ర మెకానిక్ అసోసియేషన్ వాళ్ళ ఆధ్వర్యంలో జెమ్కేర్ కామినేని తరఫున హెల్త్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. సో దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే అందరికీ కూడా హెల్త్ చెకప్ జరగాల. ఏదన్నా దీర్ఘకాలిక ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే, బీపీ కానీ, షుగర్ కానీ, బోన్ ప్రాబ్లం ఉన్నా కూడా మనము అర్లీగా డయాగ్నోస్ చేసి ట్రీట్ చేస్తే ఈ హార్ట్ అటాక్లు కానీ, కిడ్నీ ప్రాబ్లం కానీ, లేదా నరాల జబ్బులు కానీ రాకుండా ప్రివెంట్ చేయడానికి ఛాన్సెస్ ఉంది. సో హెల్త్ క్యాంప్ మేజర్గా చేయడానికి ఉద్దేశమే ముందే రోగాలు రాకుండా కనుక్కోవడం లేదా రాకుండా ప్రివెంట్ చేయడానికి తగు సూచనలు, జాగ్రత్తలు చెప్పడానికి కుదురుతుంది. Thank you. Doctor Chandrasekhar, Gem Care Kamineni hospital.
మిత్రులకి అందరికీ శుభాకాంక్షలు. ఇది ఏమంటే మెయిన్గా మనం అందరం కోరుకోవడం ఫస్ట్ ముందు చూసుకుంటే ఏదానికైనా ట్రీట్మెంట్ ఉంటుంది. ఏదైనా ముందు తర్వాత అందరూ వచ్చేసి కంపల్సరీ 6 మంత్స్కి ఒకసారి, 1 ఇయర్ ఒకసారి చెక్ చేసుకుంటేనే అందరు ఏదైనా ట్రీట్మెంట్ తొందర చేయగలుగుతాం. లేదంటే చాలా కుటుంబాలు చాలా ఇబ్బంది పడుతున్నారు. సార్ వాళ్ళు సహకరించి మొత్తం అందరినీ ఇంకా ఎక్కువ చేయాలనే కోరికతో అందరికీ చెప్తున్నా, సార్ వారు కోరుతున్నాము. ఇంకా ఇటువంటివి ఇంకా పెద్దగా చేయాలనేది concept.
Thank you sir.
KV Ramanaiah Achari, Suzuki showrooms MD, అన్ని district Kurnool, Nandyal, Adoni, Allagadda,
Thank you.
Pattikonda.
Thank you sir.
Edition. ఈరోజు మెకానిక్ వెల్ఫేర్ క్యాంప్ చాలా బాగా జరిగింది. బోన్ టెస్ట్ చేసాము, బిఎండి టెస్ట్. సో దీంట్లో కొంతమందికి మనము ఆస్టియోపోరోసిస్ ఉంది, దానికి సంబంధించి ట్రీట్మెంట్ ఇచ్చాము. ఆస్టియోపీనియా కూడా ఉంది. కొంతమంది నార్మల్ ఉన్న వాళ్ళకి జాయింట్ సంబంధించిన ప్రాబ్లమ్స్ గురించి చెప్పాము. మెయిన్గా ఈ హెల్త్ క్యాంప్స్లో మెయిన్గా ప్రివెంటివ్ ఆస్పెక్ట్లో ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాలి. ఎందుకంటే వాళ్ళకి ఏం లేదనుకొని తర్వాత జబ్బు వచ్చాక ట్రీట్ చేయడం కంటే జబ్బు రాకముందే వాళ్ళకి సంబంధించినవన్నీ మనం చెప్తే వాళ్ళు తగు జాగ్రత్తలు తీసుకుంటారు కాబట్టి మెయిన్ ఉద్దేశము. సో మీరు 50 ఇయర్స్ తర్వాత మీకు హెల్త్ ఉందంటే ఒక 1 CR ఉన్నట్టే అండి. సో గుర్తుపెట్టుకోవాల్సిందంటే.